మన ఋషులు, మన మహర్షులు, మన పెద్దలు మనకు అందించిన శాస్త్రం ఎంతో ఉందన్నమాట అండి. అలా మన సాంప్రదాయంలో మనది స్పిరిచువల్ సైన్స్, ఆధ్యాత్మిక శాస్త్రం మనది. మోడర్న్ సైన్స్కి ఆధ్యాత్మిక సైన్స్కి చాలా తేడా ఉంది. అంటే మోడర్న్ సైన్స్ ఓన్లీ ఈ స్థూల శరీరానికి మాత్రమే చెప్తుంది, అందుకు రూట్ కాజ్ చెప్పలేదు. ఎంత అడ్వాన్స్ అయినా మనం ఒక జబ్బుకి కారణం చెప్పలేము ఇప్పుడున్న పరిస్థితిలో. కారణం చెప్పేది వేదం మాత్రమే. కారణం ఎక్కడ ఉంటుందంటే స్థూల సూక్ష్మ కారణ శరీరం అక్కడ వరకు ఉంటుంది. కనిపించిన శరీరాలు ఉన్నాయి, అసలు బాడీస్ అవే. అక్కడ పాడైతే ఇది 6 నెలల తర్వాత ఇది పాడవద్ది, ఇది చూసి దీనికి ప్యాచ్ వర్క్లు చేస్తుంటాం మనం. మూలం అక్కడ ఉంటుంది, ఆ మూలం పోనంతసేపు జబ్బు శాశ్వతంగా పోదు. ఇది పోతే ఇంకోటి, అది పోతే ఇంకోటి, ఏదో ఒకటి మనం ఏడిపిస్తూ ఉంటుంది అనమాట. అది చెప్తాం కదా, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధలే. పూర్వజన్మ కర్మ, అది మన కర్మ, మన పూర్వీకుల కర్మ. అంటే మన పూర్వీకులు మనకు ఆస్తులు ఇస్తారో చెప్పలేం, కానీ కర్మలు మాత్రం ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈ పెద్ద పెద్ద జబ్బులు, దీర్ఘకాల వ్యాధులు ఖచ్చితంగా పూర్వజన్మ కర్మ వల్లే వస్తాయి. అందుకు చరకుడు లాంటి వాళ్ళందరూ కూడా ఆయుర్వేద మహర్షులు జ్వరానికి కూడా కర్మ విపాకం చేసి మందు ఇమ్మన్నాయి. ఆ కర్మ పరిహారం అవ్వాలంటే పుణ్యక్షేత్రానికో, తీర్థస్నానానికో, యజ్ఞమో, యాగమో చెయ్యడమో, పాల్గొనడమో చేయాలన్నమాట. అది చేస్తే మనకు ముందు కర్మ పరిహారం అవుతుంది. అయినప్పుడు జబ్బు మూలం పోద్ది అనమాట. అప్పుడు ఏ మందు వేసినా పోద్ది. అది శాస్త్రం, ఆయుర్వేదం చెప్పింది. అందుకే ఇవన్నీ చేస్తున్నాం మనం. అయితే ఇప్పుడు మనం నవగ్రహాలు, 12 రాసులు, 27 నక్షత్రాలు, వీటి ప్రభావం మనం మీద ఉంటుందన్నమాట ఎప్పుడు కూడా. సో వాటికి మనం ఏదో ఒకటి పరిహారం చేస్తున్నాం అనుకోండి, ఈ కర్మలు మనం దరిచేరవు. లేదా ఉన్న పెద్ద జబ్బుని చిన్న పరిష్కారంతో తగ్గిపోతుంది. ఆ కర్మ పోకుండా జబ్బు ఖచ్చితంగా పోదు. అయితే ఇప్పుడు మనం నవగ్రహం మనం చేస్తున్నాం, ఇది మామూలుగా చెప్పారు శాస్త్రోక్తంగా. ఇందులో రవికి అంటే సూర్యుడికి గోధుమలు, తెల్ల జిల్లేడు. ఓకే, తెల్ల జిల్లేడు ఎర్రటి వస్త్రం, ఎర్రటి ఏవైనా సరే ఎరుపు రంగు, రక్తం, ఎముకలు, మెదడు, జీర్ణాశయం, అలాగే వ్యాధి నిరోధక శక్తి, వీటన్నిటికీ సూర్యుడు కారకుడు అనమాట. అంటే ఫిజికల్ ఎనాటమీ వేరు, ఫిజికల్ ఫిజియాలజీ, ఫిజికల్ ఎనాటమీ వేరు, యాస్ట్రల్ ఎనాటమీ, యాస్ట్రల్ ఫిజియాలజీ వేరు. సో మనకి ఒక చిన్న లెక్క చెప్తాను చూడండి. 7 గ్రహాలు, 7 రంగులు, 7 చక్రాలు, 7 గ్లాండ్స్, 7 గ్లాండ్స్ అంటే గ్రంథులు, సప్తర్షులు అనుకుందాం మనం. అయితే 7 గ్రహాలు అన్నాం కదా, మన జాతకంలో ఏ గ్రహం వీక్ అయితే ఆ కలర్ వీక్ అవుద్ది అనమాట. ఆ కలర్ వీక్ అయితే ఆ చక్ర వీక్ అవుతుంది, ఆ చక్ర వీక్ అయితే గ్లాండ్ వీక్ అవుతుంది, గ్లాండ్ వీక్ అయితే జబ్బు వస్తుంది. అప్పుడు గ్రహాన్ని సెట్ చేయాలి మనం. సెట్ చేస్తే కలర్ సెట్ అవుతుంది, కలర్ సెట్ అయితే చక్ర సెట్ అవుతుంది, చక్ర సెట్ అయితే గ్లాండ్ సెట్ అవుతుంది. ఇవన్నీ వదిలేసి ఈ గ్లాండ్కే మనం ప్యాచ్ వర్క్లు చేస్తున్నాం అనుకోండి, ఏమిటి ఉపయోగం? ఏం లేదు. ఉన్నది పోతే ఉంచుకుని డబ్బులు పోతాయి, ఇది అది మన పరిస్థితి. ఇప్పుడు మనం ఏంటంటే ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు హాస్పిటల్ ఖర్చు పెట్టి ప్యాచ్ వర్క్లు మాత్రమే చేసుకుంటున్నాం, మూలానికి వెళ్ళట్లేదు. ఆ వెళ్ళే మార్గానికి వెళ్తే పిచ్చోళ్ళు చూస్తున్నారు మనల్ని. అసలు శాస్త్రాన్ని పక్కన పెట్టి మనం పనికిమాలిన శాస్త్రం పట్టుకుని తిరుగుతున్నాం. అందుకే జ్వరం వచ్చినా సరే లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నాం. జ్వరంతో పోవట్లేదు, జ్వరం మాట దేవుడే ఎరుగు, ఇంకో జబ్బు తగిలించి బయటకు వస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్న వాస్తవం అది. సో ఇప్పుడు ఏంటంటే రవి చెప్పాం కదా, తెల్ల జిల్లేడు గురించి మీకు ఒక అద్భుతమైన చెప్తా. తెల్ల జిల్లేడు తాకిన, నెత్తి మీద పెట్టుకుని స్నానం చేసిన, లేదా చెట్టు పక్క నుంచి వెళ్ళినా మీకు ఈ గ్రహదోషం పోద్ది. మెడికల్గా కూడా తెల్ల జిల్లేడు ఏం చెప్తామంటే, మనకి పాదరసం ఉంది కదా, లోహాల్లో పాదరసం ఎలాంటిదో మొక్కల్లో పాదరసం లాంటి మొక్క అని చెప్తాం. వెజిటబుల్ మెర్క్యూరీ అని పిలుస్తారు దాన్ని. అంటే మొక్కల్లో పాదరసం లాంటి మొక్క, ఎందుకంటే అది మనం ఏ రూపాన్ని తీసుకున్నా బాడీలోకి వెళ్ళిపోయి మూల మూలలకి వెళ్ళిపోయి ప్రతి సెల్ని అది యాక్టివేట్ చేసేస్తామట అండి. అంత పవర్ఫుల్ ఈ జిల్లేడు. మనం భోగి రోజు లేదా రథసప్తమి రోజు జిల్లేడాకులో ప్రసాదం కానీ, జిల్లేడాకు నెత్తిమ పెట్టుకుని రేగిపండు నెత్తి పెట్టుకుని స్నానం చేస్తారు. ఎందుకంటున్నారు, ఆ వేడి నీళ్ళు తగలగానే అది కరిగి ఒళ్ళంతా పడుతుంది కదా. మనకి మెడికల్గా ఏంటంటే ఈ చర్మ వ్యాధులు అన్నీ పోతాయి అన్నమాట. ఈ బొల్లి అనేది చాలా డీప్ డిసీజ్, అంటే కర్మ వల్ల వచ్చేది బొల్లి. ఖచ్చితంగా మామూలుగా అదేమి నార్మల్ డిసీజ్ కాదు. బొల్లి అనేది పూర్వజన్మ కర్మ వల్ల వచ్చిన జబ్బు. అది పోవాలంటే జిల్లేడు దానికి పరిహారం. మామూలుగా మాకు ఆయుర్వేదంలో ఏం చెప్తారంటే జిల్లేడుని పుష్యమి నక్షత్రం, మీకేం చెప్తారు, ఆ పుష్యమి నక్షత్రం ఆదివారం కలిసిందనుకోండి ఇంకా అద్భుతం. ఆ పుష్యార్క యోగం ఆ రోజు తీసిన జిల్లేడు మనం బెరడుని పొడి చేసి వెన్నతో రోజు తీసుకున్నాం అనుకోండి, 40 డేస్ తీసుకున్నాం అనుకోండి, ఆ పొడి బొల్లి శాశ్వతంగా పోతుంది.
మామూలుగా కూడా జిల్లేడు వాడితే ఒక సంవత్సరానికి బొల్లి తగ్గుతుంది. కానీ కరెక్ట్గా ఆ నక్షత్రం తీస్తే మన గ్రహదోషం పోద్ది అనమాట. అంటే ఇదంతా ఒక ఆయుర్వేద శాస్త్రంలో ఇదంతా ఇంకే ఉంటుంది అనుకోండి. అందుకు వైద్యుడు ఏంటంటే వచ్చిన పేషెంట్కి ఏం చెప్పడు, తన అప్పుడు సేకరించి ఉంచుకుంటాడు జపాలు తపాలు చేసి. అంటే వైద్యుడికి ఒక్క మొక్క గురించి దాని ఉపయోగం తెలిస్తే కాదు, శాస్త్రం మొత్తం తెలియాలండి. ఆయుర్వేద వైద్యుడు అంటే అర్థం ఏంటంటే వాస్తు, ఆస్ట్రాలజీ, పామిస్ట్రీ అన్నీ తెలియాలన్నమాట అండి. వేదం అంతా తెలిసి పరిపూర్ణ వైద్యం చేయగలరు వైద్యుడు ఆయుర్వేదం. ఇప్పుడు ఏంటంటే మోడర్న్ వచ్చిన తర్వాత ఆ శాస్త్రాన్ని పక్కన పెట్టేసి ఓన్లీ మందు, జబ్బు, వైద్యం అంతే. ఈ ముద్దు పథ్యం ఈ మధ్యలో తిరుగుతున్నారు ఇది కూడా. అలా కాకుండా సో ఆ పాత శాస్త్రాన్ని బయటికి తీసుకురావడం కోసమే మనం చేసే ధన్వంతరి శాస్త్రపీఠం ప్రయత్నం ఇది. ఈ యాగానికి ఇంత అలా చేస్తున్నామంటే కారణం ఏంటంటే, ఇంత శాస్త్రోక్తంగా చేస్తున్నామంటే కారణం ఏంటంటే ఇది తర్వాత తరాన్ని చెప్పడం కోసం. మనం చేస్తే కొంతమంది ఆచరిస్తారు. మనం 10% ఇస్తే నెక్స్ట్ తరం 100% అందుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అందుకేంటంటే ఇలా ఆ జిల్లేడు అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా అద్భుతం ఏంటంటే సోల అంటే నొప్పి, అందులోని ఆడవారికి మెన్సస్ పెయిన్ దారుణంగా ఉంటుంది. మామూలుగా ఎన్ని మందులు వేసినా తగ్గదు, వాంతులు అయిపోతుంటాయి విపరీతంగా. వాళ్ళకి బెల్లం ఇంత వండ చేసి, కుంకుడుకాయ ఇంత వండ బెల్లం చేసి, బెల్లం ఉండలు చేసి 9 ఉండలు చేసి 9కి కన్నాలు పెట్టి జిల్లేడు పాలు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క చుక్క ఆకలి అరిస్తే పాలు వస్తాయి, చుక్కేసి రౌండ్లు గోళీ చేసారు అంటే బెల్లం పైన క్యాప్సిల్, ఆ పాలు లోపల ఉంటాయన్నమాట. ఈ బెల్లం ఏం చేస్తాయంటే ఈ పాలుని గర్భాశయం దాకా తీసుకెళ్ళి అక్కడ పనిచేస్తారన్నమాట. అంటే అనుపానం ఎప్పుడు కూడా ఆయుర్వేదంలో అనుపానం ఏం చేస్తారంటే ఆ మందు శరీరంలో ఎక్కడ పని చేయాలో అక్కడ తీసుకెళ్ళి పని చేయిస్తామండి. మామూలుగా ఇంగ్లీష్ మందులు ఏమన్నాయనుకోండి, మొత్తం బాడీ అంతా చెడగొట్టి అడిగెళ్ళి పని చేస్తాయన్నమాట. ఈ ఆయుర్వేదం ఏంటంటే అనుపానం ఎందుకంటే కరెక్ట్గా వెళ్ళి ఆ ప్రదేశంలో పనిచేసేలా తీసుకెళ్తాం వెహికల్. అలా ఏంటంటే ఆ 9 వండలు చేసి మెన్సెస్ అయినప్పుడు పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం ఫస్ట్ రోజు, రెండో రోజు 3, మూడో రోజు 3, 9 మాత్రలు వేసుకుంటే అప్పుడు తగ్గదు. నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు ఇప్పుడు వచ్చే పెయిన్ సగం వస్తుందన్నమాట అండి, సగం తగ్గిపోద్ది. రెండో నెలలో మళ్ళీ వేసుకున్నారనుకోండి ఇంకా పావంతే ఉంటుంది. మూడో నెలలో వేసారనుకోండి ఇంకా రాదు, లైఫ్లో రాదు. అంతా అద్భుతంగా పనిచేస్తాం జిల్లేడు. అలా ఒక జిల్లేడుతో 100 రకాల జబ్బులు తగ్గించారు. ఎంత జబ్బు వచ్చాక కన్నా జబ్బు రాకుండా ఉండాలి ఏం చేయాలంటే తెల్ల జిల్లేడు చెట్టు ఇంట్లో వేసుకుని చక్కగా ఆదివారం రోజు మీరు ఏదైనా పూజో జపమో లేదా నీళ్ళు పోసారనుకోండి చెట్టు దగ్గరికి వెళ్ళి, లేదా రోజు పొద్దున్నే వెళ్ళి నీళ్ళు పోసారనుకోండి, ఆ సూర్యరశ్మి ఈ జిల్లేడు తాలూకు ప్రభావం దాని ఆరా అంతా మన సెట్ అయ్యి మన పూర్వజన్మ కర్మ పోయి ఇలాంటి పెద్ద పెద్ద జబ్బులు రాకుండా ఉంటాయి. నమస్కారం.